బ్రదర్ నమస్తే, ఏం పేరు?
నమస్కారం సార్, నా పేరు ఎర్ర శ్రీధర్.
ఎర్ర శ్రీధర్. ఏం చేస్తుంటావు?
నేను ఎంబీఏ ఫైనాన్స్ కంప్లీట్ అయిపోయింది. నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను.
ప్రైవేట్ జాబ్ చేస్తున్నావు. ఇప్పుడు నీకు తెలుసు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఆల్రెడీ ప్రచారాలు వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇటు బీజేపీ నుంచి ఎవరున్నారో తెలుసా?
అంజిరెడ్డి గారు ఉన్నారు, నరేందర్ రెడ్డి గారు,
కాంగ్రెస్ నుంచి, ఇటు ఇంకా ఇండిపెండెంట్ నుంచి ఎవరున్నారో తెలుసా?
ఇండిపెండెంట్ నుంచి ప్రసన్న హరికృష్ణ గారు ఉండే, పులి ప్రసన్న.
ప్రసన్న హరికృష్ణ. ఓవరాల్గా ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్, ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అందరికైతే నేను తెలుసుకున్న వరకు కానీ మాకు తెలిసిన వరకు మంచి రైట్ పర్సన్, చట్టసభలల్లో చట్టాల గురించి మాట్లాడే అవగాహన కలిగిన వ్యక్తులల్లో హండ్రెడ్ పర్సెంట్ అందరం నిర్ణయించుకున్నది. దాదాపు నేను విన్నయి మాట్లాడుకున్నాయి మంచి సంశయాత్మకంగా ఉన్న వ్యక్తి మాత్రం మన పులి ప్రసన్న హరికృష్ణ గారు.
ప్రసన్న హరికృష్ణ. ప్రసన్న హరికృష్ణ ఎందుకు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని పథకాలు ఇస్తా ఉంది, అధికారంలో ఉన్నది. మీకు
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఇచ్చింది. నరేందర్ రెడ్డి గారు అనేటైనా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక బిజినెస్ మ్యాన్. విద్యను ఒక వ్యాపారంగా చేసుకొని విద్యార్థుల మీద పేరెంట్స్ దగ్గర నుంచి ఎంతో మంది దగ్గర నుంచి ఒక డబ్బులకు మాత్రమే చదువు చెప్పాలనే ఒక వ్యాపారంగా బిజినెస్ పరంగానే చూసిన వ్యక్తి నరేందర్ రెడ్డి. నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అనేది ఒక అనివార్యమైన విషయం. అది కనీసం అందులో పని చేసే ఉద్యోగులను అడుగురి, వాళ్ళ పనిచేసే పిల్లలు అలా చదివితే కూడా ఒక వంద రూపాయల కన్సెషన్ ఇయ్యడు. ఎవరన్నా ఎవరైనా విద్యార్థి నాయకులు కానీ, ఎవరైనా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం వచ్చి కానీ, ఎవరైనా పోయి మాట్లాడదామన్నా కూడా, ఏదైనా కాంప్లిమెంట్ చేద్దామన్నా, లేకపోతే ఏదైనా సజెషన్ చెప్పుదామని ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడు ఆయన. ఆయన ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక బిజినెస్ మ్యాన్ ఆయన. ఆయన అసలు ఎమ్మెల్సీకి అనర్హుడు అని నరేందర్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ అనే వ్యవస్థల టికెట్ ఇవ్వడం అనేది అది అది చేసిన తప్పే, కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పే అది. హండ్రెడ్ పర్సెంట్ నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీకి అనర్హులు. ఉన్నాయి పార్టీలు ఉంటలేవు, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అన్ని పార్టీలు ఉన్నాయి. గత పద ప్రభుత్వంలో కూడా పదేళ్ళ నుంచి నిరుద్యోగుల వ్యవస్థ ఏందనేది తెలుసు, అందరికీ తెలుసు. పక్క తెలంగాణలో దాదాపు మన తెలంగాణలో మన చుట్టూ పరిసర ప్రాంతాలల్లో ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్, మెదక్ మన పరిసర ప్రాంతాలల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి మొగోళ్ళు నాటేసిన కార్యక్రమాలు మనం చూసినాం. గత చేసిరు, నాటేసిరు, కలువ తీసిరు, ఎంతో మంది ఆమాల పని కూడా పోతారు.
మొగోళ్ళు నాటేస్తా ఉన్నారా? అమాల్ పనికి కూడా పోతున్నారు.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఇప్పుడు నువ్వు రా ఎఫ్సిఐ గోదాం హుజురాబాద్లోకి రా, మా బ్రదర్స్ ఉన్నారు ఎంబీఏ ఫైనాన్స్లు చేసి ఫార్మసీలు చేసి అమాల్ పని చేస్తారు.
అవును.
ఎందుకంటే పట్టభద్రులకు చదువుకున్న వాళ్ళు చదువుకోవడానికి ఎట్లనో మీద కష్టపడి అవమానాలు అప్పులు తెచ్చి ఏదో ఒకటి చేసి చదివిపించారు, చదివిర్రు. చదివినాక వాటికి ఉపాధి కల్పన విషయంలో అన్ని గవర్నమెంట్లు ఫెయిల్ అయినాయి. అది కాంగ్రెసే కావచ్చు, అది బీఆర్ఎస్ఏ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. పదేళ్ళ గవర్నమెంట్ల తెలంగాణ విద్యార్థులకు అవగాహన కల్పించి మరీ ఉద్యమం చేపించి ఉద్యమాలు చేసినాక వాళ్ళు ఉద్యమాలలో మంచి మంచి వాళ్ళు అమరులైనరు. ఎన్నో కుటుంబాలు బలిదానాలు ఇచ్చినా కూడా తెలంగాణ వచ్చినాక ఎవరికి న్యాయం జరిగింది అంటే విద్యార్థులకు మాత్రం న్యాయం జరగాలి.
ఉమ్.
అప్పటి విద్యార్థులు ఇప్పుడు నిరుద్యోగులేరు, ఉద్యోగులు ఎవరికి రాలేదు, ఎవరికి రాజకీయంగా కూడా విద్యార్థులకు ఎవరికి ఇవ్వలే.
అవును.
ఆ పార్టీలు ఉన్న వాళ్ళు ఈ పార్టీలకు వచ్చారు, ఈ పార్టీలు ఉన్న వాళ్ళు ఆ పార్టీలకు వచ్చారు. కానీ నిరుద్యోగుల విద్యార్థుల ప్రకారంగా ఎవ్వరు కూడా న్యాయం చెందలేదు.
వాళ్ళు వాళ్ళే సంపాదించుకుని వాళ్ళు వాళ్ళే అభివృద్ధి జరుగుతారు.
వాళ్ళు వాళ్ళే ఉంటారు, వాళ్ళు వాళ్ళే పోతారు.
ఆ.
అందుకే ప్రజలు, మనం ప్రజల విషయంలో ఆలోచించేటోళ్ళు, ప్రజలు ఏ గాడు పత్తా గాడు వేసిర్రు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదో నడుతుంది. కానీ మనం పట్టభద్రులం కాబట్టి చాలా ఆలోచించాల్సిన బాధ్యత మనకున్నది.
ఉమ్. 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 ఉమ్.
ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ పత్తేరేటోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు పత్తేర పోతారు.
అవును. అవును, వాస్తవం.
ఎన్ని విధాలంటే ఫైనాన్స్లలో అప్పులు తెచ్చి చదివిపించిన వాళ్ళ కొడుకులు అదే ఫైనాన్స్ ఆఫీసులలో కనీసం మూడు వేల నాలుగు వేల నౌకరీ చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
కాదు మరి ఇప్పుడు
బీటెక్ చేసి మన దాంట్లో వాచ్మెన్లు చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇంతమందికి ఒక్క రూపాయి ఇచ్చి ఇటువంటి విద్యార్థులకు నౌకర్లు రావాలని ఒక్క రూపాయికే టెట్ క్లాసులు ఎన్నో ఎన్నో వివిధ సంబంధించిన కాంపిటేటివ్ క్లాసులకు స్వచ్ఛందంగా, అంటే కొందరు డబ్బులు ఇచ్చిన వాళ్ళగా డబ్బులు తీసుకున్నారు, మా దగ్గర డబ్బులు లేవన్న వాళ్ళు కూడా మెటీరియల్ సహాయం చేసి కూడా చదివిపించి గిట్లా బతకాలని కొంత ఎంతో మందికి ఉపాధి గురించి అవగాహన కల్పించిన ఏకైక వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారు.
ఆహా, ఆన్లైన్ క్లాసెస్ చెప్తా ఉన్నాను. ఉమ్.
నేను చూసిన లైవ్లో విన్నర్స్ అకాడమీ నుంచి ఎంతమందికి నౌకర్లు వచ్చినాయి, ఎంతమంది పైసలు పెట్టి చదువుకున్నారు, ఎంతమంది పైసలు పెట్టుకోకుండా చదివారు, నిరుపేద విద్యార్థులకైనా ఎంతమందికి అండగా నిలబడ్డాడు అనేది మాకు తెలుసు.
ఉమ్. ఉమ్.
మేము అందుకే ఆయనతోటి స్వచ్ఛందంగా మేము అందరం తిరుగుతున్నాం, ఆయన గెలవాలని అనుకుంటున్నాం.
కాదు, ఇప్పుడు ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేస్తా ఉన్నావు. ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేసి ఆయన గెలిపిస్తే కొందరు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్లోకి పోతాడు ఈయన అని చెప్పి అంటా ఉన్నారు. లేదు కొందరు కాంగ్రెస్ పెట్టించారని చెప్పి అంటా ఉన్నారు కదా.
ఇక అది ఏదైనా కానీ ఆయనకు బాధ్యతలు తెలుసు.
ఆ.
ఏ పార్టీలకు పోయినా కూడా పట్టభద్రులకైనా నిరుద్యోగులకైనా రేపు ఉద్యోగాలు ఉద్యోగులు ఉద్యోగాలు చేసేటోళ్ళు కూడా ఎంతోమంది త్రీ సెవెంటీన్ జీవో కానీ ఎన్నో భర్త కాడ ఎత్తే భార్య కాడ కానీ మీ ఎన్నో మ్యూచువల్గా ఇప్పుడు డ్యూటీ విషయంలో కూడా ఓ జిల్లాల భర్త ఎత్తాడు, ఓ జిల్లాల భార్య ఎత్తాంది, పిల్లల చదువులో జిల్లాలు ఉంటున్నాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అన్నీ ఇచ్చలవిడితనం, అంటే ఒక అవగాహన లేదు వాళ్ళకు. దీన్ని ఎట్లా చేయాలి, వీళ్ళకి ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళకి కింద కింద ఉన్నారు, వీళ్ళని ఏ విధంగా స్కేల్ ప్రకారం చేయాలి, వీళ్ళని ఏ విధంగా వీళ్ళని ఒక దగ్గరికి చేయాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఇట్లా ఎన్ని ఆపేసిరు.
ఉమ్.
ఎవడు ఏడవైనా మంచిదే గవర్నమెంట్లో, అధిక ఉద్యోగాలు ఏడవైనా మంచిదే, నిరుద్యోగులు ఏడవైనా మంచిదే, ఎవ్వల పనులు వాళ్ళవి.
ఉమ్. ఉమ్.
ఎవ్వరు మాత్రం ఒక్కరు కూడా విద్యార్థుల గురించి ఏంది అని ఆలోచించిన ఏ ఒక్క నాయకుడు లేడు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆలోచిస్తున్న వ్యక్తి రేపు ఆలోచించి మా గురించి న్యాయం చేస్తాడు, ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ న్యాయం చేస్తాడనే ఒక క్రమశిక్షణ కలిగిన ఒక డిసిప్లిన్ క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారు అంటే ఆ నమ్మకం మాకు కలిగిస్తుందంటే అది ప్రసన్న హరికృష్ణ గారే.
ఉమ్. ఉమ్. అంతే.
హండ్రెడ్ పర్సెంట్ ప్రసన్న హరికృష్ణ గారు గెలుస్తారు, గెలవాలి. ఆయన ఒక్కడే పర్ఫెక్ట్ ఎమ్మెల్సీకి అర్హుడు.
అంతే.
చట్టసభలలో చట్టాలు మాట్లాడాల్సిన వ్యక్తి ఓన్లీ ప్రసన్న హరికృష్ణ గారు.